మోష్వ ఉష్ణోగ్రత ఇప్పుడున్న దానికంటే సగటున 4 నుండి 5 డిగ్రీల వరకు పెరిగితే ఏం జరుగుతుందో ఒక్కసారి ఊహించుకోండి. ఇది కాక నేను, నా పక్కింటివాడు, నా దేశం, నా మతం, నా స్వార్థాలు, నాకు సంబంధించిన విషయాలు, ఇవి ఏమవుతాయో, నా ఇల్లు ఏమవుతుందో అని కాదు అసలు విషయం. నేనేం మాట్లాడుతున్నానో అర్థమైందా? గ్రహం గురించి చెప్తున్నా. మొత్తం గ్రహంపై ఏం మిగిలిపోతుందసలు? మీరు బతికిపోయారనుకోండి, మీ దగ్గర శక్తి ఉంది, డబ్బు ఉంది, సామర్థ్యం ఉంది, ఇల్లు ఉంది, ఎయిర్ కండిషనర్ కూడా ఉంది. నీవు ఆలోచించావు కదా ఎక్కువగా ఎవరు చస్తారని. మనుషుల్లో కూడా ఎక్కువగా చచ్చేది ఎవరంటే అతి పేదవాడే. వాళ్ళు అంతగా చస్తారంటే మృతదేహాలు లెక్కపెట్టడం కూడా కష్టమైపోతుంది. మరి పేదల్లో పేదవాళ్లైన మన జంతువులు, పక్షుల గురించి ఏమంటాం? వాళ్ళు కేవలం చచ్చిపోరు, వాళ్ళు పూర్తిగా అంతరించిపోతారు, శాశ్వతంగా ఎక్స్టింక్ట్. మనం ఇది మన కళ్లతో చూడబోతున్నాం, కానీ మనం దీని గురించి ఆలోచించకుండా ఏమీ చేయకుండా ఉంటున్నాం.